కొంచెంసేపు అయిన తర్వాత ఆమె ఒక్క నిట్టూర్పు విడిచి ఇలా అంది. మీ ఊరు చాలా వెనకబడి ఉందండి. నాకేమీ తోచక, శాస్త్రి కూడా వస్తే బాగుండేది అన్నాను. ఆమె ఒక క్షణం ఆగి, చాలా వెనకబడింది అని తనలో తాను అనుకుంటున్నట్లుగా అన్నది. లేకపోతే బొంబాయి ఉన్నట్లు ఉండమంటే ఎట్లా ఉంటుంది అన్నాను. ఊరు సంగతి కాదు, మనుషుల సంగతి. నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. మీరు మాంధాత కాలంలో ఉన్నారు. అబ్బా, మీ ఊళ్ళో ఎలా బ్రతుకుతున్నారో. ఒకరితో మాట్లాడితే ఇంకొకరికి కోపం, అందరితో మాట్లాడితే అందరికీ కోపమే. దీన్నే ఈర్ష్య అంటారు కాబోలు. శాస్త్రి ఇంట్లో మీ అందరి సంగతి గమనించాను. కాఫీ హోటల్కి వెళ్ళేటప్పుడు ఊళ్ళో వాళ్ళ సంగతి చూచాను. ఏం అన్యాయం! అన్నీ ప్రిమిటివ్ లక్షణాలే. ఆడవాళ్ల పని మరీ అన్యాయంగా ఉంది. ప్రతి భార్య తన భర్తని ఇతర స్త్రీల నుండి కాపాడటమే తన ధర్మంగా నటిస్తుంది. తన భర్తతో మాట్లాడే ప్రతి స్త్రీ తన భర్తను కాజేయటానికే ప్రయత్నిస్తూ ఉంది అనుకుంటుంది. ఎంత ప్రిమిటివ్! మీరంతా మాంధాత యుగంలో ఉన్నారు. నేనేమీ మాట్లాడలేదు. ఆమె మాటలు యథార్థమని నాకు తెలుసు. ఆమె వచ్చిన దగ్గర నుంచి మా జీవితంలో అమానుషత్వం నాకు స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. మీరు తెలివిగలవాళ్ళు. మీరు అనుకుంటున్న దానికంటే తెలివిగలవాళ్ళు. అందుకని మిమ్మల్ని చూస్తుంటే నాకు ముచ్చటగా ఉంటుంది. కానీ ఏం లాభం? మీ చుట్టూ ఉన్న సంఘంలో మీరు ఒకరు అవటం వల్ల మీలో కూడా ప్రిమిటివ్ ఇన్స్టింక్ట్స్ చాలా ఉన్నాయి. మొదటి నుంచి నేను మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను. మీరు ఇక్కడ ఉండి చెడిపోతున్నారు. మీకు ఒక్క సలహా చెప్తాను. మీరు ఇక్కడ స్త్రీల క్లబ్ను ఒకదాన్ని ఆర్గనైజ్ చేయండి. ఆడవాళ్ళని కొంచెం కలిసిమెలిసి తిరిగేటట్టు చేస్తే తప్ప ఈ పశుత్వం పోదు. నా మాట వినండి. ఈ మాటలు మేం బ్రతుకున్న బ్రతుకునంతా ఒక్కసారి జ్ఞాపకానికి తెచ్చినాయి. భార్యల్ని ఇళ్లలో పెట్టడం, బజార్ల వెంట తుకిడీలు తుకిడీలుగా తిరగడం, ఏ స్త్రీ అయినా కనిపిస్తే కోతి చేష్టలు చేయటం, ఆడవాళ్ల సంగతే సదా మాట్లాడుకోవటం అంతా అసహ్యంగా కనిపించింది. ఈ మధ్య మా ఊళ్ళో ఆడవాళ్ల కోసం జరిగిన హత్యలు జ్ఞాపకం వచ్చినాయి. వీటన్నిటికీ కారణం ఆమె చెప్పిందేనా? ఆమె మాటలకు సమాధానం చెప్పకుండా ఆలోచనలో పడ్డాను. ఆమె కూడా గ్రహించినట్లుంది. మళ్ళీ ఆ సంగతి ఎత్తలేదు.
హాల్లో ప్రవేశించిన తర్వాత మొత్తం 2-3 సార్లు మాట్లాడింది. నాకు చార్లెస్ బోయర్ అంటే ఇష్టం. కామేశ్వరుడికి గ్రేటా గార్బో. చార్లెస్ బోయర్ అంటే ఎవరికి ఇష్టం ఉంటుందో నాకు తెలుసు. కానీ మీకిష్టం అవటం చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నాను. ఎందుకని? అతడు చాలా మాస్కులైన్గా ఉంటాడు. అతడు ముద్దు పెట్టుకుంటూ ఉంటే తెర చిరుగుతుందేమోనని భయమేస్తుంది నాకు. ఆమె చిరునవ్వు నవ్వుతూ, చిరిగితే చిరిగిందిలే అనిపిస్తుంది నాకు అంది. కొంచెం సేపుండి, విరుద్ధ స్వభావాలు ఆకర్షించుకుంటాయి అనుకోవటం పాత సిద్ధాంతం అని నెమ్మదిగా చెప్పింది. ఇంకా కొంచెంసేపు ఉండి, మీరన్నమాటకి నాకు ఒక్క విషయం జ్ఞాపకం వస్తూ ఉంది. మీతో చెప్పకపోవటం ఎందుకు? మా ఊళ్ళో ఒక మహిళా సంఘంలో సభ్యురాలిగా చేర్చుకోమని అప్లికేషన్ పెట్టుకున్నాను. వాళ్ళు నా అప్లికేషన్ తిరగొడుతూ ఈ సంఘం స్త్రీలకు మాత్రమే అని రాసి పంపారు అని బిగ్గరగా నవ్వడం మొదలుపెట్టింది. నాకు మాత్రం ఆమెను చూస్తే జాలి వేసింది. మళ్ళీ సినిమా చూస్తూ కూర్చున్నాం. మొదటి రాత్రి తెల్లవారుగానే కథానాయకుడు కథానాయకి అత్యుత్సాహంగా చెట్టుకొమ్మ పట్టుకొని ఒకళ్ళు పువ్వు వాసన చూస్తూ ఒకళ్ళు డ్యూయట్ సాంగ్ పాడుతూ ఉంటే, ఈ సీన్ ఎట్లా ఉంది అని అడిగింది. బాగోలేదు, ఆమె కాసేపు అభినయిస్తే బాగుండేది అన్నాను. ఎందుకని? గతరాత్రి అనుభవం ఆమెకు ప్రథమం చూడండి, అందుకని అతని మొహం చూసి చూడటంతోనే సిగ్గుజనించటం సహజం అన్నాను. ఆమెకు ఆ అనుభవం ప్రథమం అని మీకెట్లా తెలుసు అని నవ్వింది. నవ్వుతూ తన చేతుల్లో ఉన్న సంపెంగ పువ్వు నా చేతిలో పెట్టింది. నాకు పువ్వులంటూ ఇష్టం లేకపోయినా వాసన చూస్తూ కూర్చున్నాను. గ్రేటా గార్బో క్వీన్ క్రిస్టినా చూసారా? ఆ సీన్ ఎట్లా ఉంది? ఆమె ఏ సీన్కి రిఫర్ చేస్తుందో నాకు తెలిసింది. ఆ సీన్లో గ్రేటా గార్బో పక్కన పడుకునే వరకు ఆమె కుర్రవాడు అనుకుంటాడు హీరో. అకస్మాత్తుగా తెలుస్తుంది ఆమె కుర్రదని. ఆ సీన్ ఎట్లా ఉందని ఆమె నన్ను అడుగుతుంది. బాగుంది. ఆ షాట్ ఎట్లా ఉంది? ఆమె ఏ షాట్ని గురించి అడుగుతుందో నాకు తెలిసింది. కానీ ఆమె ఆ షాట్ అందం అడగటం లేదు. ఆ షాట్లో ఉన్న గ్రేటా గార్బో సంగతి అడుగుతూ ఉంది. గార్బో వదులొదులుగా ఉన్న చొక్కాతో నిలబడింది. లోపల మరేమీ లేదు. అది ఎట్లా ఉంది అని అడుగుతుంది నన్ను. అసలు గార్బో చిత్రాలు చూస్తుంటే నాకు ఊపిరి సలపక ఒక రకంగా ఉంటుంది. అట్లా అవటం నాకు ఇష్టం ఉండదు.
ఆమె మాట్లాడలేదు. సినిమా హాల్లోంచి బయటికి రాగానే ఆమె ఇట్లా అన్నది, ఇక ఈ ఊళ్ళో నేను బతకలేను. మీరంతా ప్రిమిటివ్ పీపుల్స్. 400 సంవత్సరాల కిందటి జీవితాన్ని ప్రస్తుతం మీరు గడుపుతున్నారు. మిమ్మల్ని చూస్తూ ఉంటే బారువా చిత్రాల్లోని కోయవాళ్ళు జ్ఞాపకం వస్తున్నారు. బారువా నవనాగరిక కుటుంబాలను చూపించి చూపించి అకస్మాత్తుగా కోయగూడెంలో ప్రేక్షకుల్ని పడేస్తారు. ఇతర చోట్ల చూచి మీ ఊరొచ్చిన నా పని ఇప్పుడు అట్లా ఉంది. ఇక ఇక్కడ నేను బతకలేను. రేపే వెళ్ళిపోతాను. ఆమె ఇంకా కొన్నాళ్ళు మా ఊళ్ళోనే ఉండాలని నాకుంది. ఆమె ఉంటే మా జీవితాలు కొద్దిగానైనా మారవచ్చనే ఆశ కూడా ఉంది. ఆమెతో చెప్పుకోలేక రేపు ఒక్కరోజు ఉండమన్నాను. నేను నిజంగా చెప్తున్నాను, ఈ వాతావరణంలో ఒక్క క్షణం కూడా బతకలేను. టార్జాన్ చూశారుగా, ఆ మృగాల మధ్య ఆ మహారణ్యంలో ఆ టార్జాన్ పక్కనున్న పిల్లల్ని చూస్తే నాకు అమిత భయం వేసేది. ఇప్పుడు మీ ఊళ్ళో మీ మధ్య నా పని ఆ పిల్ల పనిలాగే ఉంది. ఎలా ఉండగలను? ఉండను. మర్నాడు పొద్దున నేను, లక్ష్మణ శాస్త్రి మరికొంతమంది స్నేహితులం కలిసి ఆమెను బొంబాయి రైలు ఎక్కించి వచ్చాము. ఎక్కించి వచ్చామంటే ఆమె ఎక్కింది, మేము చూస్తూనే ఉంచున్నాం. ఆమె నా జీవితాన్ని మార్చివేసింది. నా దృష్టి పూర్తిగా మారిపోయింది. ఇంతకుముందు ఏ పని చేయబోయినా ఇన్సెంటివ్ ఉండేది కాదు. ఇప్పుడు ఆ తత్వం పోయింది. హుషారు ఎక్కువైంది. ఇదివరకు ఎవరైనా ఉపన్యాసానికి పిలిస్తే వెళ్ళబుద్ధి అయ్యేది కాదు. ఇప్పుడు అలా కాదు. కథలు రాయాలని, ఉపన్యాసాలు ఇవ్వాలని, 10 మంది చేత మెప్పులు పొందాలని ఆపేక్ష కలిగింది. అన్నిటికంటే పెద్ద మార్పు చేతులు, కాళ్ళు, మొహము రోజు వీలు చిక్కినప్పుడల్లా శుభ్రంగా తోముకోవటం. నాలో కలిగిన మార్పుకి ఇవి ఉదాహరణలు మాత్రమే. ఏ పని చేయబోయినా, ఎవరితో మాట్లాడబోయినా ఏదో జీవిత రహస్యం తెలుసుకున్నట్టు, తారక మంత్రోపదేశం పొందినట్టు సంతోషంగా ఉండేది. ఆమె మాటలు, ఆ చనువు ఉండి ఉండకుండా ఉంటాం, చనువు చనువుగా ఉంటూనే లొల్లిగా ఉండకుండా ఉంటాం, నిర్భయంగా అన్ని విషయాలు చర్చించటం. ఆమెను తలుచుకున్నప్పుడల్లా హృదయం ఉప్పొంగేది. స్త్రీ మగవాడితో తిరిగితే పాడైపోతుందంటారే, ఎంత పొరపాటు మాట. ఆనాటి సాయంకాలం లక్ష్మణ శాస్త్రి ఇంటికి వెళ్ళాను. అతనితో ఆమెను గురించి తలుచుకున్నాను. ఆమెను గురించి మాట్లాడినా ఆమె పక్కన కూర్చొని నవ్వుతున్నట్లుండేది నాకు. నేను వెళ్ళేటప్పటికీ లక్ష్మణ శాస్త్రి ఇంట్లో సుబ్బారావు, కృష్ణారావు, వెంకటేశ్వరరావు ఉన్నారు. లక్ష్మణ శాస్త్రి వాళ్ళకేదో చెప్తున్నాడు. వాళ్ళు కూడా ఆమెను గురించే మాట్లాడుతున్నారని నేను కనిపెట్టాను.
పాపం వాళ్ళని చూస్తే నాకు జాలి వేసింది. వాళ్ళు దిగులుగా కూర్చున్నారు. ఆమె వెళ్ళిపోగానే వాళ్ళ జీవితాలన్నీ ఒక్కసారి అయోమయం అయిపోయినాయి. చెట్టు ఆశ్రయం పోయిన పక్షుల్లా అయిపోయారు. తల్లి ప్రేమను పోగొట్టుకున్న పిల్లల్లాగా కూర్చున్నారు. నేను మీ తల్లిని అని ఆమె చెప్పిన మాట నా చెవుల్లో గింగురుమంది. నేను వెళ్ళి కూర్చోగానే లక్ష్మణశాస్త్రి, ఏమోయ్ మన కృష్ణారావు ఏమంటున్నాడో విన్నావా? ఆమెను మళ్ళీ పిలిపించి మహిళా సంఘాలు ఆర్గనైజ్ చేయించాలంటున్నాడు. మంచిదేగా, తగిన సన్నాహాలు చేసి పిలిపించండి అన్నాను. నాకు కూడా ఆ కోరిక ఉందని చెప్పటం నాకు ఇష్టం లేక అలా అన్నాను. పిలిపించండి అంటే కాదు, మేము రాస్తే వస్తుందో లేదో నువ్వు రాయాలి అన్నాడు కృష్ణారావు. మన కోసం వస్తుందా, ఎవ్వరు రాసినా ఒకటే అన్నాను. అదేమిటి, స్నేహం మంచి చెడ్డ ఉండవు, నువ్వంటే ఆవిడ గురి అన్నాడు సుబ్బారావు. సుబ్బారావు చూపులు, వైఖరి నాకేమీ నచ్చలేదు. అసలు మొత్తం అంతా విచిత్రంగా ఉంది. వాళ్ళ స్వభావమే విచిత్రంగా మారినట్లుంది. వాళ్ళ ధోరణి చూస్తే నాకు కోపం వచ్చింది. అందరం స్నేహితులమే, ఇందులో కాందెవరు అన్నాను. మా స్నేహాలదేముందిలే, మావన్నీ ఉత్తుత్తి స్నేహాలు. మాతో స్నేహం చేయటానికి మేమేమన్నా కథలు రాస్తామా, హ్యూమరస్గా మాట్లాడి నవ్విస్తామా, సినిమాలకు వెంట పెట్టుకుపోతామా అన్నాడు సుబ్బారావు. ఆఖరి మాటకు అంతా విషపు నవ్వు నవ్వారు. కృష్ణారావుకి ఎన్నడూ ఆరోగ్యం సరిగా ఉండకపోవటం వల్ల ఏమొచ్చినా ఆపుకోలేడు. విరగబడి నవ్వటం మొదలుపెట్టారు. వాళ్ళ సంభాషణ మాట అటుంచి వాళ్ళ నవ్వు కూడా నాకు సహజంగా కనబడలేదు. క్షణ క్షణానికి నా కోపం ఎక్కువ అవుతూ ఉంది. నేను సుబ్బారావు వంక తీక్షణంగా చూసి, నీ తెలివికి సంతోషించాను, ఇకనైనా ఆపు అన్నాను. మా అందరిలోకి ఆమెకు నువ్వంటే మనసన్నమాట. అందరికీ తెలిసిన విషయమే. మొగాడ అన్న తర్వాత కలిసి తిరగడం మొదలుపెట్టిన తర్వాత శాస్త్రి అని గద్దించాను. అతడు నా మాట లెక్క చేయలేదు. వింత ధోరణిలో మాట్లాడుతూ ఉన్నాడు. తప్పేముందోయ్, ఆమె నంగనాచా? అంతా గొల్లు నవ్వారు. నాకు తపన పుట్టింది. ఆమెను ఒక్క మాట అన్నావా నేను ఊరుకోను అని గట్టిగా అరుస్తూ లేచి నించున్నాను. నా కోపం ఎక్కువవుతున్న కొద్దీ శాస్త్రికి చిలిపితనం ఎక్కువవుతోంది. కొంటె నవ్వుతో అతని మొహం నిండిపోయింది. చూసారా, ఆవిడ మాట అంటే అతనికి ఎంత కోపమో. మనం ఆమెను ఒక్క మాట కూడా అనకూడదట. మీరు శ్రద్ధగా వినండి, ఒక్క మాట కాదు 1000 మాటలంట. ఆమె మహాపతివ్రత. ఈ మధ్య సినిమాలో ఆమె పాతివ్రత్యం కాపాడటానికి ఇతగాడు ప్రయత్నించాడు. ఆమె ఇంతవరకే అన్నాడు. కానీ ఆమెను అతడు అనబోయే మాటలన్నీ నాకు ముందే వినబడినాయి. ఆ మాటలు నా చెవిన పట్టడం నాకు ఇష్టం లేదు. క్షణక్షణం పెరుగుతూ వచ్చిన కోపాన్ని తట్టుకోలేకపోయాను. ఇంతలో శాస్త్రి పుష్పం మకరందం భ్రమరం అంటున్నాడు. ఇంకేముంది, అమాంతంగా శాస్త్రి మీదకి వెళ్ళాను. అతన్ని నేను ఎన్ని దెబ్బలు వేశానో, తర్వాత ఏమైందో నాకు తెలియలేదు. కాసేపటికి నేను నుంచున్నాను. సుబ్బారావు, కృష్ణారావు, వెంకటేశ్వరరావు కిందపడి ఉన్న శాస్త్రిని నెమ్మదిగా లేపుతున్నారు. అతని చూపులు చూస్తే నాకు జాలేసింది. నేను ఇటువంటి పనికి పూనుకుంటానని అతను ఎప్పుడూ అనుకుని ఉండడు. నన్ను జాలిగా చూస్తూ అతడు, నీకు పిచ్చెత్తింది అన్నాడు. నేను చేసిన పనికి నాకు ఏమాత్రం పశ్చాత్తాపం కలగలేదు. ఎందుకు కలుగుతుంది? మంచి చెడు తెలియకుండా అనే మాట, అనని మాట తెలియకుండా నోరు బారేసుకుంటే ఎట్లా ఓర్చుకోవటం? వాళ్ళు నాకు స్నేహితులే కావచ్చును, అయితే మాత్రం అందులో ఆమెను గురించా? ఆమె అటువంటి మనిషేనా? ఆ మాత్రం వాళ్ళు తెలుసుకోవద్దు. ఆమె పక్కన కూర్చున్నా, ఆమెతో కలిసి మాట్లాడినా, ఆమెతో కలిసి నవ్వినా అటువంటి చెడు ఆలోచనే రాదే. ఏదో లోకంలో మబ్బుల్లో శరీరాల జ్ఞాపకానికి రాని భావంలో సంచారం చేస్తున్నట్టుంటుందే. అటువంటి ఆమెక ఇటువంటి నీచ స్వభావం అంటగట్టడం? వీళ్ళు కూడా అందరికి మళ్ళీ స్త్రీ పురుషుడితో తిరిగితే చాలు చెడిపోయి తీరాలనే అభిప్రాయంలోనే ఉన్నారు. ఎంత స్నేహితులైతే మాత్రం వీళ్ళని నేను ఎందుకు సహించాలి? నిజంగా నేను చేసిన పనికి నాకు చాలా సంతోషం వేసింది. వాళ్ళకి తగినట్టు బుద్ధి చెప్పాననే తృప్తి కలిగింది. ఒక్కొక్కప్పుడు జరిగింది జరిగినట్టు ఆమెకు రాద్దామనిపించేది. మళ్ళీ ఆమె మనసుని కష్టపెట్టిన వాళ్ళం అవుతామేమోనని పస్తాయించి ఊరుకునేవాడిని. అటువంటి ఆమె కొంతమంది తనను గురించి ఇట్లా అనుకుంటున్నారని తెలిసినా, కొంతమంది మనుషులు ఎంత నీచంగా ఆలోచిస్తారో తెలిసినా ఎంత బాధపడుతుందో, ఆమె పవిత్ర హృదయం ఎంత కొట్టుకుంటుందో నాకు తెలుసు. అందుకని ఇక్కడ జరిగిన సంగతులు ఆమెకేమీ రాయకుండా ఊరుకున్నాను. కానీ ఐదో రోజు ఆమె దగ్గర నుంచే నాకు ఉత్తరం వచ్చింది. నాకెంత ఆశ్చర్యం వేసిందని, ఇక నా ఆనందానికి అంతే లేదు. గబగబా ఉత్తరం చించి చదివాను. ఆ ఉత్తరం రావటం నాకు ఆశ్చర్యం కలిగిస్తే, ఇక ఆ ఉత్తరంలోని సంగతులు చదివేటప్పటికీ నా హృదయం ఆగిపోయినట్లయింది. ఆమె ఉత్తరం ఇది.
నేను బాగానే ఉన్నాను. ఇంటికి నలగని పువ్వల్లే చేరాను. వచ్చినప్పటి నుంచి మీకు ఉత్తరం రాద్దాం అనుకుంటున్నాను. కానీ మీకు ఉత్తరం ఎలా రాయాలో బోధపడటం లేదు. ఏం రాస్తే ఏమనుకుంటారో, నేను రాయదలిచింది మీకు అర్థమయ్యేట్టు రాయగలను లేనో అని భయం వేసి మెదలకుండా ఊరుకున్నాను. నేను నిజం చెప్తున్నాను. మీకు అర్థమయ్యే భాష నాకు రాదు. ఒకవేళ వచ్చినా మర్చిపోయి ఉంటాను. ఇవాళ లక్ష్మణ శాస్త్రి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. మీరేమీ ఆశ్చర్యపడద్దు. మేమిద్దరం స్నేహితులమనే విషయం మీకు తెలిసిందే కదా. ఆ ఉత్తరంలో అతడి సంగతులన్నీ వివరంగా రాశాడు. అతనికి మీకు జరిగిన పోట్లాటంతా రాశాడు. అతడేమీ అబద్ధాలు రాయలేదు. అక్షరాల జరిగింది జరిగినట్టుగానే రాశాడు. ఆ ఉత్తరం చదువుతూ ఉంటే నాకు అపరాధ పరిశోధక నవల చదువుతున్నట్లుంది. స్టంట్ పిక్చర్ చూస్తూ ఉన్నట్లుంది. ఏమండి, మీరు నా ఆనర్ డిఫెండ్ చేయటానికైనా శాస్త్రితో పోట్లాడింది? అతన్ని కొట్టడం కూడా నా కోసమేనా? నిజంగా ఆ దృశ్యం ఊహించుకుంటూ ఉంటే మీ రేగిన ఉంగరాల జుట్టు, ఎర్రబడ్డ కళ్ళు, ఆవేశంతో చేతులు కాళ్ళు వణకటం, లక్ష్మణశాస్త్రి కింద పడటం, మీరు మీదకి దూకటం, జుట్టు పీకటం, మొహం రక్కటం, ఇవన్నీ ఊహించుకుంటూ ఉంటే నాడియా మీద నాకు అభిమానం హెచ్చుతూ ఉంది. మాట వరుస కంటం కాదు, నాడియా అంటే నాకు పూర్తి అభిమానం. జనాన్ని గుంపులు గుంపులుగా పడేసి హంటర్తో ఏం కొడుతుందండి. మీరు చూపిన షివల్రీ నన్ను ఆకర్షిస్తూ ఉంది. గాలిపటం మీద ప్రయాణం చేసి మీ ముందు నా కృతజ్ఞతను చెప్పుకోవాలనిపిస్తూ ఉంది. మీ ముందు కూర్చొని మీకు నా కృతజ్ఞతను తెలుపుకుంటూ నమస్కరిస్తే మీరు నా చేతులు పట్టుకొని లేపి, దీనికి మీరెంత పొగడాలా, దీనికి మీరు ఇంత పొగడాలా, నా ధర్మం నేను నెరవేర్చాను అంటారు కదూ. ఇటువంటి సీను ఏదో సినిమాలో చూచినట్టు జ్ఞాపకం. ఇటువంటి సీన్లు నాకు బాగుంటాయి కూడాను. కానీ ముందు మిమ్మల్ని ఒక మాట అడగాలనుంది. దానికి మీరు సవ్యంగా జవాబు చెబితే రెక్కలు కట్టుకొచ్చి మీ ముందు వాలి ఆ సీన్ యాక్ట్ చేసిపోతాను. ఆ మాట ఏమిటంటే, అసలు నేను నంగనాచినని మీకెట్లా తెలిసింది? మీరు నన్ను గురించి అలా అనుకోవటానికి ఆధారాలేమిటి? నా మాటలు కానీ నా చేష్టలు కానీ అటువంటి అవకాశం కలిగించినయా? అలా కలిగించి ఉండవు. ఎందుకంటే నేను నిజంగా నంగనాచిని కాదు. లక్ష్మణశాస్త్రి మీకు యథార్థమే చెప్పాడు. నాకు నంగనాచిని కావాలనే ఆపేక్ష కూడా లేదు.
మీరు నన్ను అపార్థం చేసుకోవద్దు. ఉన్న సంగతి ఉన్నట్టుగా చెప్తూ ఉన్నాను. మీరు చూపిన షివల్రీ విషయం కూడా నాకు అనుమానం ఉంది. ఆడవాళ్లను రక్షించవలసిన బాధ్యత పురుషుల మీద ఉంది అనే అభిప్రాయమే ఈ షివల్రీకి కారణం అనిపిస్తూ ఉంది నాకు. ఈ అభిప్రాయానికి స్త్రీ పురుషుడి ఆస్తి అనే అభిప్రాయానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఆ ఆస్తి అనుకున్నప్పుడు తన్ను తాను కాపాడుకోలేని స్థితిలో ఉంది అనుకున్నప్పుడేగా రక్షించవలసిన అవసరం కలిగేది. నేను ఒకరోజు మీతో తిరిగి ఒక రాత్రి కలిసి సినిమా చూచినంత మాత్రాన నన్ను గురించి మీరు ఇట్లా అనుకోవటం, నా ఆనర్ని కాపాడవలసిన బాధ్యత మీ మీద ఉందనుకోవటం చాలా అన్యాయం. లక్ష్మణ శాస్త్రి మొదలైన వాళ్ళకి మీకు భేదమేముంది? నేను ఇంకోళ్ళ ఆస్తినయ్యాననే అసూయతో వాళ్ళు మీ దగ్గర నోటికొచ్చినట్టు మాట్లాడారు. మీ ఆస్తిని హేళన చేస్తున్నారనే భావంతో బాధపడి అవమానపడి మీరు వాళ్లతో దెబ్బలాడారు. ఇక భేదం ఎక్కడా? మీరు నా కోసం పోట్లాడటం ఖాళీకోటను రక్షించడానికి ప్రాణాలొడ్డిన రసపుత్ర వీరుని శౌర్యం, ధైర్యం, సాహసం జ్ఞాపకానికి తెస్తున్నది. మీకు మీ కథలకు ఎంత భేదం ఉందండి. మీ ప్రవర్తన వేరు, మీ రచనలు వేరు. ఒకటి వెనక్కు లాగుతూ ఉంటే ఒకటి ముందుకు లాగుతూ ఉంటుంది. ఆలోచించుకున్న కొద్దీ ఆ కథలు రాసింది మీరేనా అనిపిస్తూ ఉంది. నేను చాలామంది రచయితల్ని ఎరుగుదును. ఎక్కువ మంది ఇంతే. వాళ్ళు రచనల్లో వెలిబుచ్చే అభిప్రాయాలు ఎంత అభివృద్ధిదాయకంగా ఉంటాయి. ప్రవర్తన మామూలు మనిషి ప్రవర్తన కంటే అధ్వాన్నంగా ఉంటుంది. దీనికి భావాలను, ఆలోచనలను ఆచరణలోకి, అనుభవంలోకి తీసుకురావాలనే ప్రయత్నం లేకపోవటమే కారణం అనుకుంటాను. మీ విషయంలో ఇట్లా ఉండదని కుతూహలం పడ్డాను. కానీ మీరు అంతే. సాధారణంగా రచయితల్లో ఉండే బలాలు, బలహీనతలు, ఉద్రేకాలు, ఆవేశాలు అన్నీ మీలోనూ ఉన్నాయి. మీరు మారాలి, దయచేసి మారాలి. ఈ మాట నేను మీకు మీ ఊళ్ళో ఉన్నప్పుడే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. నేను ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే మీలో ఇన్ని బలహీనతలు ఉన్నా మీరంటే నాకు ఇష్టం. అందుకని మిమ్మల్ని బాగు చేయాలనే గాఢంగా ఉంది. దీనికి నాకు ఒకటే దారి కనిపిస్తుంది. లేడీస్ క్లబ్ ఒకటి ఆర్గనైజ్ చేయండి. ఆ క్లబ్కి మీరే సెక్రటరీగా ఉంటే మరీ మంచిది. నేను చాలా సంతోషిస్తాను. అశ్రద్ధ వద్దు. జాడ్యం ముదరనిస్తే తరువాత ఎంత ప్రయత్నించినా లాభం ఉండదు. లేడీస్ క్లబ్కి సెక్రటరీగా ఉంటే నాకు ఊపిరి సలపదు, నాకు అట్లా అవటం ఇష్టం ఉండదు అని మహాపతివ్రత పోజు పెట్టకండి. ఊరికే అట్లా అంటారు కానీ ఊపిరి సలపక ఏమవుతుంది? ఎంతసేపు నేను అందంగా తెలివిగా మాట్లాడుతున్నానా లేదా అనే గొడవే కానీ, సహజంగా మాట్లాడదామని కానీ, యథార్థం మాట్లాడదామని కానీ మీకు ఎందుకుండదు? సంఘానికి జడిసి బానిసై చిటచిటలాడుతూ రుసరుసమంటూ కాలం గడిపే పతివ్రతగా మీరు ఉండటం నాకు ఇష్టం లేదు.
ఇక సెలవు. నేను మనసిచ్చి రాయదలుచుకుందంతా రాశాను. మీరు కూడా అట్లానే ప్రవర్తించాలని నా కోరిక. తప్పకుండా జవాబు రాయండి. అయితే ఏమండి, అడగటం మర్చిపోయాను. సినిమాలో సంపెంగ పువ్వు చేతికిస్తే సినిమా అయ్యేదాకా వాసన చూస్తూ కూర్చుంటారా? వాసన చూడటానికైనా సంపెంగ పువ్వులు ఇచ్చేది? పువ్వులు ఎందుకు పుట్టినాయి? వాసన చూడటానికి. సెలయేరు ఎందుకు ప్రవహిస్తుంది? గానం చేయటానికి. మంచి గంధం చెట్టు ఎందుకు పుట్టింది? పాములకు ఆశ్రయం ఇవ్వటానికి. ఇంతేగాని వీటన్నిటికీ మానవుడు పరిస్థితులను బట్టి కొత్త కొత్త అర్థాలు సృష్టించుకుంటాడని కానీ, మాటలతో చెప్పుకోవటానికి వీల్లేని భావాలను వీటి ద్వారా చెప్పుకుంటాడని కానీ మీకు తెలియదు. మీరంతా ఎంత ప్రిమిటివ్గా ఉన్నారండి. పైగా నేను నంగనాచినని ప్రచారం. నేను కూడా ప్రిమిటివ్గా ఉన్నాననేగా మీ ఉద్దేశం? ఉండాలని ఆపేక్ష కామాలు. ఇట్లు మీ. ఇది లక్ష్మణ శాస్త్రి రాసిన ఉత్తరం కాదు, గమనించగలరు.